చూడొచ్చు, ఇగో చూడొచ్చు ఆరు పనులు ఇగో ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్తారంట. మనకు వచ్చేసి ఇక్కడ మాట్లాడితే తగ్గుతా అంట. మనకు వచ్చేసి మినిమం పెట్టుకోవచ్చు. ఇత పచ్చిత తరపు కదా, మినిమం ఇస్తుంది. Okay, so hello hi friend, తెలుసు కదా నేను uday bhasker. కానీ ఫ్రెండ్స్ వల్ల మనకు వచ్చేసి సర్దార్ సంత పక్కన అవుతుంది అనమాట. ఇదే అనమాట సర్దార్ సంత అయితే మనకు వచ్చేసి దీని పక్కనే డైరీ ఫామ్ ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ మనకు వారానికి ఒక ఎనిమిది నుంచి పది ఆవులు అయితే వచ్చాయన్నమాట. మనకైతే ఇక్కడ మనకు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఆరు ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మళ్ళీ ఇక్కడ మనకు ఇంకా మిగతా ఆవులు ఏమైనా మనకి అయితే అన్నమాటలు అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అనమాట. మనకు ఒకసారి అయితే ఇది ధరలు ఏమున్నాయి, మనకు పాలు ఏమి వస్తాయి, మనకు ఇదైతే కొత్త డైరీ ఫామ్ ఇప్పటివరకు అయితే మనకైతే వీడియో అయితే పెట్టలేము అనమాట మనకైతే ఛానల్ అయితే. ఓకే, ఫస్ట్ అయితే నా వీడియోస్ ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. ఓకే, నెక్స్ట్ గో. చూసారా మనం అయితే ఇదే అనమాట సర్దార్ సంత అయితే. దీని పక్కనే ఇప్పుడు ఆవుల డైరీ ఫామ్ అవుతుంది అనమాట మనకు వచ్చేసి. అన్న మీ తానా వారానికి ఎన్ని వస్తాయన్నా?
పది వస్తాయి.
పది వస్తాయి మనకు వచ్చేసి. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్న ప్రస్తుతానికి?
ఇప్పుడు ఆరు ఉన్నాయి.
మిగతా నాలుగు పోయినాయా?
సేమ్.
ఓకే, మనకు వచ్చేసి మీ తాను ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయన్నా?
అరవై నుంచి ఎనభై తొంభై లక్షల లోపే ఉంటాయి.
ఓకే, అరవై నుంచి ఎనభై తొమ్మిది లక్షల లోపు కూడా ఉంటాయి. ఓకే, మన తానం మీకు ఇప్పుడు ఆరు ఆవులు అయితే మిగిలిపోయినాయి అనమాట. ఓకే, మనకైతే ఇప్పుడు ఈ ఫస్ట్ ఒక చెప్పనా?
ఇదా ఇది థర్డ్ ఈత అనేది మూడు ఐదు ఆరు పళ్ళు
ఓకే, మూడు అవుతా ఇప్పుడు ఇంత మూడు అవుతుందా? ఇవి ఈనలేదా?
ఈనలే సుడి ఉంది.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకైతే ఇప్పుడైతే ఈనడానికి ఉందంట మనకైతే వచ్చేసి. ఇప్పుడు ఇంత మూడు అవుతా ఉంటా మనకైతే. ఒక పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మనకైతే ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చు అన్న,
లేదా టెన్ డేస్ One week.
టెన్ డేసా? Friends ఇక్కడ చూసినారా ఇప్పుడు మనకైతే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంటే ఈనడానికి అయితే. మనకు చూసినారా మనకైతే ఆవు పొడుగు చూడొచ్చు, క్లారిటీ ఉందన్నమాట. మనకు నిదానం అంట ఆవు.
నిదానం ఏమన్నా
ఓకే, ఇది మనకు వచ్చేసి HF క్రాస్, HF బ్రీడా?
HF cross
HF cross. Okay, చూసినారా మనకైతే దీని ధర ఏం చెప్తున్నానా?
తొంభై ఐదు చెప్పు.
తొంభై ఐదు వేలు. మరి ఫైనల్ వస్తానా?
ఫైనల్ తగ్గుతుంది మాట్లాడు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా మనకు వచ్చేసి. ఇప్పుడు మినిమం పాలు ఎంత వరకు ఇవ్వచ్చు ఇది?
పది పైన.
పది పైన. మనకు చూసినారా మనకైతే పది పైన ఇస్తా అంట పాలు అయితే మనకైతే. ఇప్పుడు ఇంత మూడు అవుతా అంట. మనకు చూసినారు కదా అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోతాం మళ్ళీ. ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే సెకండ్ హాఫ్ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న సెకండ్ హాఫ్ చెప్పనా?
ఈ థర్డ్ ఈత ఉంటుంది అన్న, ఇంకో టెన్ డేస్ ఉంటుంది ఈయనకి ఈనడానికి.
ఓకే, మనకిది ఈనడానికి. ఓకే, మనం చూసినారా తా అంటే ఇప్పుడు ఇంత మూడు అవుతా ఉంటా ఫ్రెండ్స్. మనకు చూసినారా మనకైతే ఇప్పుడు మినిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అనేది?
ఎనిమిది
ఎనిమిది ఎనిమిది వరకు అయితే పాలు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్ల వరకు అయితే ఒక్క రోజు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు కదా మనకు వచ్చేసి HF బ్రీడ్, HF క్రాస్ అనేది HF HF breed అంటే మన అంటే మనకు వచ్చేసి ఇప్పుడు ఇంత మూడు అవుతుంది అనమాట.
ఇది HF breed.
మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నా?
ఎనభై ఐదు చెప్తాను.
ఎనభై ఐదు. ఏమైనా తగ్గుతుంది, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట.
తగ్గుతుంది మా
ఓకే, చూసినారా మనకైతే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంట మనకు వచ్చేసి. ఇప్పుడు చూడొచ్చు ఒక ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చా టైము?
One week.
Okay, మనకు చూసినారా మనకి మనకైతే ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చు అంట. సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే ఒక వన్ వీక్ పెట్టుకొని టైం అయితే చూడొచ్చు. ఇదైతే మొత్తం నిండిపోయిన తర్వాత ఈ సైడ్లో ఉంది కదా, ఈ సైడ్లో రెండు గట్టిగా అయిన తర్వాత మనకైతే వేయడానికి అయితే ప్రయత్నించాను అనమాట ఆవులైతే. అండ్ నెక్స్ట్ మనకైతే థర్డ్ ఒకటి అయితే వెళ్ళిపోయాం రండి.
చూడొచ్చు, ముంగలు చూడొచ్చు, వెనకాల చూడొచ్చు. ఇప్పుడు ఇంత మూడు అవుతాం అనమాట. నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోమంటాను మళ్ళీ. అన్న ఇది మూడవ కథ చెప్పనా?
ఇది సెకండ్ ఈత ఉంటుంది.
ఇప్పుడు ఇంత సెకండ్ ఈత.
సెకండ్.
ఓకే, ఇది ఇప్పుడు మినిమం ఇక్కడ ఏందా?
ఈయన లేదు,
ఒక ఎంతవరకు పెట్టుకోవచ్చన్న టైము?
ఇంకో ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది.
ఫిఫ్టీన్ డేస్. ఫ్రెండ్స్ చూసారా, ఉన్నది ఉన్నది చెప్పేస్తారు అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే టైం పెట్టుకోవచ్చు అంట మనకు అయితే ఈనాడానికి అయితే. ఇది మనకు HF బ్రీడ్ HF క్రాస్ అనేది HF cross.
ఇది HF cross.
Okay, చూసినారా మనకైతే. అండ్ ఇది ఎంతవరకు టైం పెట్టుకోవచ్చు అన్న?
ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది.
ఫిఫ్టీన్ డేస్ ఖచ్చితంగా అయితే ఫిఫ్టీన్ డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట మినిమం అయితే. అండ్ ఇది ఎంతవరకు ఇవ్వచ్చు పాలు మళ్ళీ?
ఏడేడు ఇయర్స్ ఆరు నుంచి ఏడు మధ్యలో.
ఓకే, మనకైతే ఏడు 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 అయితే పద్నాలుగు లీటర్ల వరకు అయితే ఇవ్వచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే. మన త్రాడ ఒకటి అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మళ్ళీ ధర ఏం చెప్తున్నా?
సెవెంటీ ఎయిట్ చెప్పింది, డెబ్బై ఎనిమిది.
సెవెంటీ ఎయిట్, డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా ఉంటా ఫ్రెండ్స్. మనకు చూసినారా సెవెంటీ ఎయిట్ అంటే డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తారు అనమాట. ఓకే, చూడొచ్చు, ఆవు క్లారిటీ చూడొచ్చు అండ్ ఆవు బ్రీడ్ చూడొచ్చు, ఇది ముంగల కూడా చూడొచ్చు. ఇదైతే మనకైతే మన ఛానల్ కొత్త ఫస్ట్ వీడియో అనమాట. ఓకే, మన నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోతాం రండి అన్న. నాలుగో ఒక తెప్పనా
ఇది సెకండ్ ఈత ఉంటుంది. శనివారం సాయంత్రం ఇది ఆరు పళ్ళు ఉంది.
ఈనింది. ఓకే, ఆరు పనులు ఇప్పుడు అంటే ఇప్పుడు సెకండ్ ఇతావు. ఓకే, మనకు చూసినారు కదా, జున్ను పాలు ఎంత ఇస్తుంది?
ఇప్పుడు ఐదు ఐదు లీటర్లు ఇస్తుంది పాలు, జున్ను పాలు. Five five ఐదు ఐదు.
Five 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 ఐదు ఐదు లీటర్ల వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. చూసినారా మనకి.
శనివారం సాయంత్రం ఇది.
ఓకే, నాకు ఒక త్రీ డేస్ టూ డేస్ అవుతుందా? Okay, three days two days అయితే అంటే త్రీ డేస్ అవుతుందంట ఫ్రెండ్స్ మనకైతే ఈయన అయితే మనకు వచ్చేసి. అండ్ మనకి మినిమం ఒక పొద్దుగాల పాలు వింటే ఒక ఐదు షేర్ల నుంచి అయితే ఇస్తుందంట మనకైతే. జున్ను పాలు అట్లా ఇస్తుంది, మంచి పాలు పెరుగుతాయి కదా.
పెరిగితే ఆటోమేటిక్ టూ లీటర్స్ పెరుగుతుంది.
ఓకే, మనకైతే అటు టూ మీ టూ లీటర్స్ అయితే మనకైతే పెరుగుతాయి అనమాట. మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నాం మళ్ళీ?
సెవెంటీ టూ, డెబ్బై రెండు.
సెవెంటీ టూ, డెబ్బై రెండు వేలు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఉన్నది ఉన్నది చెప్పేసారు అనమాట. మనకు వచ్చేసి ఇది మినిమం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్.
ఆరు పళ్ళు
ఇది దీని క్లారిటీ కూడా అండి పొడుగు మనకు ఒక ఐదు కాదు, మనకు అది ఏడు ఎనిమిది వరకు కూడా ఇవ్వచ్చు. మనకి ఏంటంటే పొడుగు చూసి మనకి చెప్పొచ్చు అనమాట. మనకు వచ్చేసి దీని దూడ ఆడదున్న మోదుడన్నా?
ఆడదా
ఆడదూడ. ఓకే, మనకి చూడొచ్చు ఆడదూడ అంటే మనకు వచ్చేసి దూడ లోపల ఉంది కాబట్టి దాన్ని చూపించలే అనమాట మనకైతే. ఇక చూడొచ్చు. ఇప్పుడైతే ఇప్పుడైతే సెకండ్ ఇద్దాం అనమాట ఇది.
ఆరు పళ్ళు.
ఓకే, మనకు ఫైనల్ రేట్ ఏమన్నా చెప్తా చెప్పగలుగుతా?
మాట్లాడితే తగ్గుతుంది.
ఓకే, ఇప్పుడు చెప్పిన రేట్ ఏం చెప్పినా?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు వేలు. చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మనం అయితే ఐదవ ఆవు దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఐదవ కొత్త పనా?
ఈయన పదిహేను రోజులు అవుతుంది.
ఈయన పదిహేను రోజులు అవుతుంది, ఆరు లీటర్లు పాలు ఇస్తుంది.
ఆరు ఆరు లీటర్లు ఇస్తుంది పాలు, గ్యారంటీ.
ఓకే, మనకైతే అంటే పూటకు ఆరారు అంటే ఒకరోజు పన్నెండు లీటర్లు ఇస్తుంది.
ఈయన గ్యారంటీ పన్నెండు లీటర్లు.
ఓకే, మనకైతే పూటకు ఆరు అంటే ఒకరోజు అయితే పన్నెండు లీటర్ల వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు మనకు వచ్చేసి దూడ ఆడదునా మోద్దునా?
మొగది.
మగ దూడ అంట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే అంటే ఈయన పదిహేను రోజులు అయితే అవుతుందంట మనకైతే. అండ్ మీది మినిమం పాలు ఎంతవరకు ఇచ్చింది?
ఇదా ఇప్పుడు ఆర్ఆర్ ఇస్తుంది, ఇంకా పెరుగుతాయి.
ఆర్ఆర్ జున్ను పాలా లేకపోతే మంచి పాలు అయినా?
పదిహేను రోజులు అవుతుంది.
ఇక మంచి పాలు అయితే అయినట్టు ఫ్రెండ్స్ మనకు చూసినారా. దీని ధర ఏం చెప్తున్నా?
సెవెంటీ టూ అవుతుంది.
సెవెంటీ టూ, డెబ్బై రెండు వేలు. ఓకే, నాకు ఇంకా ఓకే మనకైతే మూడో అవుతా అంట ఆవంట మనకు వచ్చేసి ఉన్నది ఉన్నది చెప్పేస్తారు అనమాట మనకైతే.
థర్డ్ ఉంటుంది, థర్డ్ లాక్టేషన్.
అండ్ చూడొచ్చు, దీని పొడుగు చూడొచ్చు, ఈ విధంగా అవుతుందన్నమాట మనకు వచ్చేసి. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది. డెబ్బై రెండు వేలు అయితే చెప్తారనమాట మనకైతే. అండ్ చూడొచ్చు, అన్న కాంటాక్ట్ నెంబర్ అయితే దీని కింద పెడుతున్నా, అన్న కాల్ చేసి చూడండి మళ్ళీ. ఓకే, మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి అన్న. ఇది లాస్ట్ షాప్కి అయితే చెప్పనా?
ఇది నాలుగు పండ్లు ఉంది.
ఓకే, అంటే పచ్చితదా?
ఫస్ట్ ఈత.
ఓకే, మనకైతే పచ్చితా ఉంటా మనకు వచ్చేసి. ఇది ఈనిందానా?
ఈ నెల ఇప్పుడే ఫస్ట్.
ఓకే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ నెల అంట మనకు వచ్చేసి. ఎంతవరకు టైం పెట్టుకోవచ్చన్నా?
ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది.
ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంటా అంట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే ఆవు పొడుగు చూడొచ్చు, ఒక చేస్తుంటది కొంచెం సైడ్లో మొత్తం లూజ్ ఉంది కదా, అది మొత్తం నిండిపోతుంది అనమాట. ఒక మినిమం ఒక ఫిఫ్టీన్ డేస్ పెట్టుకోవచ్చు.
Fifteen days.
Okay, మనకు ఎంతవరకు చెప్తున్నా రేటు మళ్ళీ పచ్చిత తరపు?
ఇది ఎనభై ఐదు చెప్తున్నాను.
ఎనభై ఐదు. ఏమైనా ఫైనల్ వస్తుందా?
నాలుగు పండ్లు ఉంది. మాట్లాడితే కొంచెం తగ్గుతుంది.
చూడొచ్చు, ఇగో చూడొచ్చు, ఆరు పనులు ఇగో ఈ విధంగా అవుతుందన్నమాట. మనకు వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్తారంట. మనకు వచ్చేసి ఇక్కడ మాట్లాడితే తగ్గుతా అంట. మనకు వచ్చేసి మినిమం పెట్టుకోవచ్చు. ఇది మీ వీజుకి ఇచ్చేస్తుంది ఒక ఐదు నుంచి ఆరు వరకు అయితే ఖచ్చితంగా ఇస్తుంది. పచ్చిత తరపు కదా, మినిమం ఇస్తుంది. ఓకే చూ ఓకే చూసినారు కదా, చూడొచ్చు.
పని ఇస్తుంది అన్న.
తరపు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఈ హెచ్ఎఫ్ బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ అనేది HF cross.
చెప్పు కాసే.
Okay చూసినారా. నెక్స్ట్ మనకైతే వెళ్ళిపోయాం రండి.